ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ మూడు రాసుల వారు ప్రపంచాన్ని మార్చగల అత్యంత తెలివి కలవారు. సాధారణంగా మనం మార్పులను ఇష్టపడం, కానీ కొన్ని విషయాల్లో మార్పులు అనేవి అసాధ్యం అనుకుంటాం. కానీ అలాంటి అసాధ్యమైన మార్పులు కూడా చేసి చూపించగల సమర్థులు, తెలివైన వారు ఈ మూడు రాసులకు చెందిన వారే అధికంగా ఉంటారు. అయితే ఆ మూడు రాసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి వారి చుట్టూ ఉండే వ్యక్తులు వారిని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటే ఏ పనినైనా సునాయాసంగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా వారి లక్ష్యాల దిశగా విజయం పొందడానికి ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా వాటిని లెక్క చేయకుండా ముందుకు వెళ్తారు. ఈ రాశి వాళ్ళు వీరి చుట్టూ ఉండే వాళ్ళు వీరిని నిరుత్సాహపరిస్తే అస్సలు ఒప్పుకోరు. వీళ్ళని ఎప్పుడూ పొగుడుతూనే ఉండాలి. అలాగే వీరు ప్రతి విషయాన్ని వాస్తవికంగా ఆలోచిస్తారు. ఇంకా ప్రతి పరిస్థితిని వారికి అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అలాగే వీరు ప్రతి విషయాన్ని వాస్తవికంగా ఆలోచించడమే కాకుండా సమర్థవంతంగా ఎదుర్కొంటారు కూడా. ఈ రాశి వారికి నష్టాల్లో ఉన్న వ్యాపారాన్ని అప్పచెబితే ఖచ్చితంగా లాభాల బాటలో నడిపే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక తదుపరిగా తరువాత రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళు చాలా సమర్థవంతమైన వాళ్ళు. అలాగే ప్రతి సమస్యను పరిష్కరించగల తెలివి కలవారు. వీరి పరిస్థితులకు తగినట్టుగా ప్రతి సమస్యను విశ్లేషించి దాన్ని పరిష్కార దిశగా ముందుకు తీసుకువెళ్తారు. అలాగే వీరి మెదడు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. వీరు ప్రతి విషయానికి సంబంధించి అప్పటికప్పుడు నిర్ణయాలు మార్చుకోవడంలో లేదా తీసుకోవడంలో సిద్ధహస్తులు. అలాగే వీరు మాట్లాడే మాట తీరు ఎదుటి వ్యక్తుల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. వీరు వీరి లక్ష్యాల కోసం సుదీర్ఘమైన ప్రణాళికను ముందుగా వేసుకుంటారు. వీరి లక్ష్యం ఏది ఏమైనప్పటికీ, ఇంకా ఎంత దూరం ఉంటున్నప్పటికీ కూడా వీరు అద్భుతంగా వారి లక్ష్యాన్ని అందుకోగలరు. అలాగే వీరిలో అంతర్లీనంగా ఉన్నటువంటి నైపుణ్యాలను కనుక వీరు దృష్టి పెడితే వీరు సాధించలేనిదంటూ ఏది ఉండదనే చెప్పుకోవాలి. ఇక ఆఖరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు నిరంతరం ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే వీరికి ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతిదాన్ని అనుకూలంగా మార్చుకుంటారు.
అత్యంత ముఖ్యమైన వ్యక్తులకు సంబంధించి వీరు ఎప్పుడూ ఆలోచిస్తారు. వీరు ఎప్పుడూ మార్పును కోరుకుంటారు. అలాగే వీరి యొక్క లక్ష్య సాధన కోసం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ప్రతి విషయంలో వీరి కోణం నుండి కాకుండా ఎదుటివారి కోణం నుండి కూడా ఆలోచిస్తారు. వీరి సమయాన్ని బాగా విలువనిస్తారు. అందుకే వీరు అద్భుతమైన విజయాలను పొందుతారు. ఎలాంటి వ్యాపారంలోనైనా పెట్టుబడి పెట్టేటందుకు వీరు సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా వీరి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు వీరు సునాయాసంగా మార్చగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. అందుకే వీరు ప్రపంచంలో సాధించలేనిదంటూ ఏదీ ఉండదు అని గట్టి నమ్మకంతో ముందుకు సాగుతారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం.
ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.